లవ్ యూ బాస్ పార్ట్ seventeen క్యూట్ లవ్ స్టోరీ. రచయిత యశస్విని ఎస్ఎస్సివి గారు. కథలోకి వెళ్దామా? ఇంకొంచెం ట్రై చేస్తే అమ్మాయి పడుతుందంటావా అని అడిగాడు సత్యదేవ్. సత్యదేవ్ ఆ మాట అనంగానే జయదేవ్ మైండ్ బ్లాంక్ అయింది. నోటి నుండి మాట పగల్లేదు. మౌనంగా అలా ఉండిపోయాడు. వీడేంటి పట్టు వదలని విక్రమార్కుడిలాగా నమ్రతని పట్టుకున్నాడు. వీడు ఇచ్చిన వస్తువులన్నీ డస్ట్ బిన్లో పడేసింది అంటే ఆ అమ్మాయి నిన్ను రిజెక్ట్ చేస్తుందిరా అని నేను ఇండైరెక్ట్గా చెప్పినా కూడా వీడికి బల్బు వెలగలేదా అని తన మనస్సులో అనుకున్నాడు జయదేవ్. నువ్వు ఇలాంటివన్నీ అమ్మాయికి పంపడం మానేయ్ అని సత్యదేవ్ భుజం మీద జయదేవ్ చెయ్యి వేసి చెప్పాడు. ఎందుకని? సందేహంగా అడిగాడు సత్యదేవ్. ఎందుకంటే ఆ అమ్మాయికి పూలు నచ్చవు కాబట్టి. ఫ్లవర్స్ నచ్చని ఆడవాళ్ళు ఉంటారా? ఈ అమ్మాయి ఉందిగా అని చెప్పి జయదేవ్ సత్యదేవ్ నోరు మూయించాడు. ఏమిటి నువ్వనేది? అంత అందమైన అమ్మాయికి పూలు నచ్చకపోవడం ఏమిటి? సరే, అసలు విషయం చెప్తాను విను. ఆ అమ్మాయికి ఒక సీక్రెట్ ఉంది. ఏమిటా ఆ అమ్మాయికి ఒక సీక్రెట్ ఉందా? ఏమిటది అని తన చెవి జయదేవ్ నోటి దగ్గర పెట్టాడు. జయదేవ్ అతని చెవిలో ఏదో చెప్పాడు. జయదేవ్ మాట అన్నాడో లేదో సత్యదేవ్ మొహం మొత్తం దిగచెమటలు కారిపోతున్నాయి. అతని మనస్సు అయోమయానికి గురయ్యింది. అతని భుజాలు కిందకు జారిపోయాయి. అతను ఏమైతే కలలు కన్నాడో అవన్నీ కాలిపోయాయి. ఏమిటి నువ్వనేది? ఆ అమ్మాయి అంటూ అక్కడే ఆగిపోయాడు సత్యప్రకాష్. ఇలా అయ్యేదానికి అవకాశం లేదు అని పరి విధాలుగా తన మనస్సులో ఆలోచించుకున్నాడు సత్యదేవ్. విమల వీరిద్దరి మాటలు వింటుంది. నమ్రత ఎవరు? ఈ ఫ్లవర్ చాక్లెట్స్ ఏంటి? ఈమె ఎవరై ఉంటుంది? బహుశా జయదేవ్కి బాగా కావాల్సిన అమ్మాయి అయి ఉంటుంది అని తన మనసులో ఆలోచించుకుంటూ నిట్టూర్చింది. కాలాన్ని నేను గనుక వెనక్కి తిప్పగలిగి ఉంటే ఆమె ఉండే పొజిషన్లో నేను ఉండేదానిని అని తన మనస్సులో అనుకుంది ఆమె. మాఫియా మామ మడత పెట్టిన భామ స్టోరీకి వస్తే ఒక మాఫియా డాన్ ఒక అమ్మాయితో ప్రేమలో పడతాడు. ఆమెకు కనెక్ట్ అయిన వాళ్ళందరినీ గుడ్డిగా నమ్ముతాడు. వాళ్ళందరూ కలిసి ఈ డాన్కి మడత పెడతారు. అంటే బాగా మోసం చేస్తారన్నమాట. దానితో రెచ్చిపోయిన మాఫియా డాన్ ప్రేమ గీమా జాన్తా నై, కత్తి అండ్ గన్ కరెక్ట్ హై అనే సిద్ధాంతంలో కొంచెం వైలెంట్గా తయారవుతాడు. ఆ స్క్రిప్ట్ రీడింగ్ డిస్కషన్ మొత్తం పూర్తయ్యేటప్పటికి సాయంత్రం ఎనిమిది గంటలయ్యింది. మీటింగ్ అవ్వగానే జయదేవ్ ఇంటికి పరిగెత్తాడు. తన మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. అతనికి ఎందుకో ఏదో బ్యాడ్ ఫీలింగ్ కలిగింది.
వెంటనే ఇంటికి పరిగెత్తాడు. పాపం నిహారిక ఆకలితో అట్లాగే కూర్చొని ఉంది. ఆమెకు కడుపులో నొప్పి వచ్చేస్తుంది. పాపం వంట చేయడం రాదు కదూ. రాత్రి ఎనిమిది గంటల వరకు అట్లాగే కూర్చొని ఉంది. జయదేవ్ ఇంకా ఇంటికి రాలేదు. జయదేవ్ కోసం అలానే వెయిట్ చేస్తుంది. ఆమె ఒంటరిగా ఇంట్లో ఉండటం ఇదే మొట్టమొదటిసారి. అప్పటి వరకు వెయిట్ చేసి ఆమెకు ఇక ఆకలికి ఉండలేక నిహారిక ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసింది. మైక్రో ఓవెన్లో పట్టగలిగే ఫుడ్ ఏమైనా ఉందా అని ఫ్రిడ్జ్లో వెతికింది. ఆమె దురదృష్టం ఫ్రిడ్జ్లో ఏమీ లేదు. ఆమె గట్టిగా గాలి పీల్చి నిట్టూర్చి ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేస్తూ ఉండగా అక్కడ ఆమెకు రెండు గుడ్లు కనిపించాయి. వీటితో ఆమ్లెట్ ట్రై చేద్దామని అనుకుంది. వీటిని ఎలా వండాలి అని తన మనసులో ఆలోచన తెచ్చుకుంది. ఎప్పుడో తన చిన్నతనంలో తన నానమ్మ ఆమెకు ఈ ఆమ్లెట్ వేసి చూపించడం గుర్తు తెచ్చుకుంది. పోనీలే, నేను ఆమ్లెట్ చెయ్యగలను అని తన మనస్సులో అనుకుంది నిహారిక. ఈ రెండు గుడ్లు చేతుల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్ డోర్ క్లోజ్ చేసింది ఆమె. ముందు పాన్ తీసుకుని స్టవ్ పైన పెట్టాలి. తరువాత స్టవ్ ఆన్ చేయాలి. ఇంకేముంది, గుడ్లను పగలగొట్టి దానిపైన పొయ్యడమే, ఆమ్లెట్ రెడీ అని పైకి చెప్పుకుంది ఆమె. ముందు స్టవ్ వెలిగించింది. దానిపైన పెనం పెట్టింది. కొంచెం వేడెక్కే వరకు వెయిట్ చేసింది. ఆ తరువాత దానిపైన కొంచెం ఆయిల్ పోసింది. అబ్బా, నేను అర్జెంటుగా బాత్రూంకి వెళ్ళాలి అని తన మనసులో అనుకుని గబగబా పరుగు తీసుకుంటూ వాష్రూమ్కి వెళ్ళిపోయింది. స్టవ్ అలాగే ఆన్లోనే ఉంది. ఆపటం మర్చిపోయింది ఆమె. చేసిన పని వల్ల పెద్ద ప్రమాదం జరుగుతుంది అని ఆమె అస్సలు ఊహించలేదు. వాష్రూమ్ నుంచి బయటికి రాగానే ఇల్లంతా పొగ దట్టంగా అలుముకొని ఉంది. ఏదో కాలుతున్నట్లు స్మెల్ వస్తుంది. ఏమిటి, ఏం జరిగింది, ఏం కాలుతుంది అని పెద్దగా అరిచింది నిహారిక. పాపం ఇంట్లో తనకి తోడు అంటూ ఎవరూ లేరు. వెంటనే తనకు వంటిల్లు గుర్తుకొచ్చింది. వెంటనే వంటిల్లు వైపు పరిగెత్తి తాను చూసేటప్పటికి పెనం మొత్తం ఫుల్ బర్నింగ్లో ఉంది. స్టవ్ మొత్తం అంటుకుపోయింది. ఆ స్టవ్ మొత్తం మంట గ్యాస్ బండ కూడా మంట అంటుకొని ఉంది. నిహారిక మైండ్ బ్లాక్ అయింది. ఆ దృశ్యం చూసి ఆమె వణికిపోయింది. ఆమె మొహం పాలిపోయింది. టెన్షన్తో తెగ చెమటలు పట్టాయి. ఆ దృశ్యం చూసామని నిలబడే పరిస్థితిలో కూడా లేదు. వంటింట్లో పెరుగుతున్న మంటను చూసి ఆమె కింద కూలబడిపోయి ఎవరైనా హెల్ప్ చెయ్యండి, ఎవరైనా హెల్ప్ చెయ్యండి అంటూ గట్టిగా అరవసాగింది. సరిగ్గా అదే టైంకి జయదేవ్ కార్ పార్కు చేసి ఇంజిన్ ఆఫ్ చేసి ఇంట్లోకి ఎంటర్ అయ్యాడు. ఇంట్లో ఎక్కడ చూసినా దట్టమైన పొగ అలుముకొని ఉంది. ఎవరైనా హెల్ప్ చెయ్యండి, ఎవరైనా హెల్ప్ చెయ్యండి అని నిహారిక అరుస్తూనే ఉంది. జయదేవ్ తన కన్ఫ్యూజన్లో నుంచి చేరుకున్నాడు. తాను వచ్చేటప్పటికి ఇంకా అంత పెద్ద మంట అవ్వలేదు. మంట స్టవ్ మొత్తం పాకే ఉంది. గ్యాస్ బండ కూడా మండుతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఫైర్ గ్యాస్ తీసుకున్నాడు. చాలా చురుగ్గా వెళ్ళి ఆ మంటను కంట్రోల్ చేశాడు. ఆ మంట పూర్తిగా ఆరిపోయింది. కొంతసేపు అయ్యి ఉంటే మంటకు ఇల్లు మొత్తం పేలిపోయి ఉండేది.
కోపంతో ఒక్కసారిగా ఫైర్ గ్యాస్ని విసిరి నేలకేసి కొట్టాడు జయదేవ్. ధన్మన్న సౌండ్తో అది నేలకు తగిలింది. అతని కోపం ఆ సౌండ్లో ప్రజ్వలించింది. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమిటిది? మొత్తం తగలబెట్టేద్దాం అనుకుంటున్నావా? నువ్వు చేసిన పని ఇల్లు మొత్తం తగలబెడుతుంది తెలుసా? ఇంకాసేపు ఉంటే బాంబు పేలినట్లు పేలిపోయుండేది మొత్తం. నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అని నిహారిక పైన భయంకరంగా అరిచాడు జయదేవ్. జయదేవ్ యొక్క కోపానికి నిహారిక భయపడిపోయింది. పాపం వణికిపోయింది. గజగజ వణికిపోతూ కింద పడిపోయింది. పాపం దీనంగా ఏడుస్తుంది. అవును, ఇది నా తప్పే హే, కానీ ఇది నేను కావాలి అని చేసిన తప్పు కాదు అని చెబుతూ విపరీతంగా ఏడవసాగింది నిహారిక. అసలుకే పాపం ఆకలితో ఉంది. నేలకు కరుచుకుపోయింది. తన తప్పు ఒప్పుకుంటూ తన రెండు చేతులతో తన మొహాన్ని కవర్ చేసుకుంది నిహారిక. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తుంది. అతని కోపానికి ఆమె ఎంత భయపడిందో గమనించాడు జయదేవ్. తన కోపానికి ఆమె అంత భయపడిందా అన్న విషయం తన మనసులోకి వచ్చేటప్పటికి జయదేవ్ యొక్క కోపం మటుమాయమయ్యింది. తాను ఏం చేశాడో అప్పుడు తనకి గుర్తుకు వచ్చింది. అవును, నేను కోపడ్డాను, నా కోపానికి ఆమె భయపడింది అని తన మనసులో అనుకున్నాడు జయదేవ్. పాపం తనతో చాలా రూడ్గా బిహేవ్ చేశాను, భయపడిపోయింది పాపం, నా కోపం చూసి పాపం వణికిపోతుంది అని తన మనస్సులో అనుకొని జయదేవ్ మొహం ప్రశాంతంగా మారింది. జయదేవ్ నెమ్మదిగా ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె ముందు మోకాళ్ళపైన కూర్చున్నాడు. నిహారిక జయదేవ్ వంక చూసింది. వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆ ఏడుస్తున్న స్వరంతో జయదేవ్తో ఇలా అన్నది నిహారిక. I'm sorry Jayadev గారు, ఇలా జరుగుతుంది అని నేను అనుకోలేదు అంటూ అలా వెక్కి వెక్కి ఏడవసాగింది. జయదేవ్ గట్టిగా ఒక్కసారి ఊపిరి పీల్చి నిట్టూర్చాడు. ఆమెను నెమ్మదిగా పైకి లేపి తన కౌగిల్లోకి తీసుకున్నాడు. ఆమె యొక్క భుజాలు నిమురుతూ ఇలా అన్నాడు జయదేవ్. I'm sorry Jayadev గారు, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు అని మళ్ళీ అదే రిపీట్ చేసింది నిహారిక. ఆమె భయపడిపోయి వెక్కి వెక్కి అలానే ఏడుస్తుంది. బాధపడద్దు నమ్రత, it's okay అని చిన్నగా అన్నాడు జయదేవ్. నమ్రత ఎప్పుడో నాలోని దూరేసినట్టుంది. ఆమె ఏడుస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమె భయపడితే నేను చూడలేకపోతున్నాను. ఆమెకు ఏమన్నా అయితే నేను భరించలేను అని తన మనస్సులో అనుకున్నాడు జయదేవ్. నా మీద అరవకండి, నన్ను కోప్పడకండి జయదేవ్ గారు అని బాధతో అంది నిహారిక. మీరు అలా కోప్పడితే నాకు భయం వేస్తుంది అంటూ ఏడ్చేసింది నిహారిక. ఉష్ అని ఆమెను కూల్ చెయ్యాలనుకున్నాడు జగదీష్. నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు నచ్చలేదు నమ్రత, నీ మొహానికి ఏడుపు సూట్ అవ్వదు. అలా భయపడకు, నేనున్నానుగా, నీకేం పర్వాలేదు, నువ్వు సేఫ్గా ఉంటావు, నేను ఇక్కడే ఉన్నానుగా, ఏం పర్వాలేదు, భయపడకు, రా ఇలా సోఫాలో కూర్చో, ఇప్పుడే వస్తాను ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ చేసి వస్తాను అని జయదేవ్ నిహారికను సోఫాలో కూర్చోబెట్టి ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ చేసి వచ్చాడు. ఇంట్లో ఉన్న పొగ మొత్తం బయటికి పోతుంది. కొంతసేపటికి ఇంట్లో పొగ మొత్తం క్లియర్ అయిపోయింది. ఎందుకో తెలియదు కానీ నిహారికకు జయదేవ్ పక్కన ఉంటే ఆమె చాలా సేఫ్గా ఉంది అన్న ఫీలింగ్ ఆమెకు కలిగింది. ఒక తడిగుడ్డ తీసుకొని ఆ హాల్ మొత్తం పరుచుకుపోయి ఉన్న మసి మొత్తం తుడిచాడు జయదేవ్. పాపం నిహారిక మొహం కూడా నల్లగా మారింది. ఒక నాప్కిన్ తుడిచేసి ఆమె మొహాన్ని నీట్గా తుడిచాడు. ఒక అరగంటకంతా నిహారిక సర్దుకుంది. జయదేవ్ ఇంటికి ఫుడ్ ఆర్డర్ చేశాడు. ఒక అరగంటలో డెలివరీ బాయ్ అక్కడికి వచ్చాడు. జయదేవ్ తనకి బిల్ పే చేసి పంపించాడు. నమ్రత, అసలు ఇంతకీ ఏమైందో చెప్పు. నేను ఏమీ అనను చెప్పు అని ఆమెతో నెమ్మదిగా మాట్లాడాడు జయదేవ్. నాకు బాగా ఆకలేసింది. ఏదో ఒకటి వండుకోవాలి అనుకున్నాను అని చెబుతూ గ్యాప్ ఇచ్చిందామె. ఓకే, మరి తర్వాత ఏమైంది? సరే మరి తింటూ మాట్లాడుకుందాం, ఇదిగో అన్నం తిను అని చెప్పి పార్సిల్ ఓపెన్ చేసి ఆమె ముందు పెట్టాడు జయదేవ్. అప్పటికే పాపం ఆకలి మీద ఉంది, గొంతు ఎండిపోయి ఉంది. వెంటనే అన్నం ముద్ద నోట్లో పెట్టుకుంటుందో లేదో ఆమె కోరబోయింది. ఆమె నెత్తిపైన నెమ్మదిగా తడుతూ ఇదిగో మంచినీళ్ళు తాగు అని నెమ్మదిగా మంచినీళ్ళు తాగించాడు జయదేవ్. కొంతసేపటికి ఆమె సర్దుకుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.